ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 36వ అధ్యాయం ఉపనయనం. ఈ శీర్షికలో ఈ విషయం స్థూలంగానూ క్లుప్తంగానూ వివరించడం మాత్రమే సాధ్యం. ఉపనయనం అంటే గురువు వద్దకు చేర్చే గాయత్రి మంత్రోపదేశం, అగ్నిహోత్రం మొదలగునవి బిడ్డలకు నేర్పించడం అని అర్థం. అవి సక్రమంగా నేర్చుకుంటామని దీక్ష పూనడానికి చిహ్నమే యజ్ఞోపవీతం. అతడికవి నేర్పించేవాడు మాత్రమే కాదు, ఆచార్యుడంటే ఆచార్యో ఆచారం గ్రాహ్యతి అని యాస్క మహర్షి నిర్వచనం. ఆచారమేమిటో చెప్పడమేగాక దానిని శిష్యునికి అలవరిచేవాడే ఆచార్యుడు. వేద వేదాంగాల యొక్క అసలైన అర్థం తెలిపేవాడే ఆచార్యుడని మనువు చెప్పాడు. ఉపనయన మంత్రాలలో ఆచార్యుడు బ్రహ్మచారిని నీవెవరి బ్రహ్మచారివి అని అడుగుతాడు. అతడు భవతా మీవాడనే అని ఆత్మసమర్పణ చేసుకుంటాడు. ఆచార్యుడు నీవు ఇంద్రుడను భగవంతుని యొక్క బ్రహ్మచారివి, అగ్నియే నీ ఆచార్యుడు, నేను కూడా నీ గురువునే అని చెప్పి అతని శ్రేయస్సు భగవంతునికి, సూర్యునికి, ఆపసుకు, ఓషధులకు, భూమి ఆకాశాదులకు, సర్వభూతములకు మరియు దేవతలకు అప్పచెప్తారు. అగ్ని ఎలా గురువవుతాడో శ్రీ గురుచరిత్రలో అవధూత కొంత బోధించాడు. దునిని సేవించిన సాయి మనకు ఆచరించి చూపారు. నిజానికి మిమ్మల్ని రక్షించేది ఆ భగవంతుడే అని సాయి చెప్పిన మాటలు ఈ వేదమంత్రాలకు అర్థమే. అటు తర్వాత గురువు కొన్ని ధర్మాలు మరియు ఆరోగ్య సూత్రాలు బోధించి అగ్నికి సమిధలర్పించి, నీవు బ్రహ్మచారివి, నీవు ఉదయమే ఆపోసనం అంటే చల్లని నీరు త్రాగడం చెయ్యి, సంధ్యావందనం, అగ్నిహోత్రం మొదలైన నిత్య ప్రార్థనలు చేస్తుండు, పగలు నిద్రపోవద్దు, వాక్కును నియమించుకుని సత్యమే పలుకు, నృత్యము సంగీతము విసర్జించు, దేహాన్ని అలంకరించుకొనడం మానివేయి అని చెబుతాడు. అలా గురువునాశ్రయించి ఇవన్నీ ఆచరించిన వాడే శిష్యుడు అనదగినవాడు. గురుకృప అట్టివారికే లభిస్తుంది. ఇదంతా సాయి ఆచరించి చూపినదే. చివరకు ఆచార్యుడు మాలోని మంచిని మాత్రమే గ్రహించి అనుసరించు, ఇతరములైన వాటిని కాదు అని చెబుతాడు. ఈనాటి గురువులు శిష్యులు దాని నుండి ఎంతైనా నేర్చుకోవాలి. చివరకు బ్రహ్మచారి అగ్నిని ఇలా ప్రార్థిస్తాడు. ఓ భగవంతుడా, నీవీ సమిధలను నీలో చేర్చుకుని నీ రూపంగా మార్చుకున్నట్లే నేను కూడా వీర్యము, బుద్ధి మరియు స్వస్థతల రూపమగుదునుగాక.
అటు తర్వాత అతడు గురుకులంలో పేదాధనిక భేదం లేకుండా వటువులందరితో కలిసి గృహస్థుల ఇండ్ల వద్ద భిక్ష చేసుకుని జీవిస్తూ వేదం అభ్యసిస్తాడు. ఇలా భిక్ష చేయడం వలన తనను కన్నవారు మాత్రమే తన తల్లిదండ్రులు అనే మమత తొలగి, నేను ఈ దేశమంతటికీ బిడ్డను, దేశంలోని గృహస్థులందరూ నా తల్లిదండ్రులే అనే విశాల భావం కలుగుతుంది. అహంకారం, అసూయ, ద్వేషాలన్నవి తలెత్తవు. ఇట్టి సంస్కారం లోపించడం వలన కలిగే అనర్థాలు నేటి గురు శిష్యులలో ఎక్కువ మందిలో చూడవచ్చు. 36వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.